బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా లైవ్ లోకి వెళ్ళిపోయినట్టు వీళ్ళు. ఆ యేసుప్రభు ఏమన్నారు చూడండి. అయినా నువ్వు చట్ట ప్రకారం నువ్వేం చెప్తావు మహానుభావ అని యేసుప్రభుని అడిగారు. అప్పుడు ఏడవ వచనంలో ప్రభు అంటున్నాడు, ఒరే నాయనా మీరంతా పరిశుద్ధులురా అనుకుంటున్నారా మీరు? ఆ మీ సీడీలన్నీ నా దగ్గర ఉన్నాయిరా. మీలో ఎవడో పాపం లేనివాడో ముందు రాయి వెయ్యండి రా, మొదటి వెయ్యండి రాయి. ఇంకేముందండి, తెలిసిపోయింది కదా. ఇప్పుడు మీడియా వాడిలాగా ఈయన బయట ఎట్టాడు అనుకో, మన కొంప కొల్లేరు అయిపోద్దని నెమ్మదిగా ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు జారిపోయాడు. ఇప్పుడు యేసు కౌన్సిలింగ్ ఇస్తున్నాడు. ఇప్పుడు చూడండి, యేసు ఆమెను చూసి, అమ్మా ఏరమ్మా వాళ్ళు అతిరథ మహారథులు, లైవ్ లో చూసారట నీ తప్పుని వాళ్ళు. మా అన్నాడండి. మా that is counselling. ఏ నేరం చేయలేని నేనైనా నిన్ను రాయితో కొట్టగలను, కానీ నేను కొట్టనమ్మా, నేను శిక్ష విధించను. ఈ మానవ జస్టిస్ కాదిది, ఇది సుప్రీం కోర్టు ఇచ్చే జస్టిస్ కాదిది, ఇది ఇంటర్నేషనల్ కోర్టు ఇచ్చే జస్టిస్ కాదిది. సాక్షాత్తు నీ తండ్రి ఇచ్చిన జస్టిస్ ఏంటో తెలుసా? నేను నీకు శిక్ష విధించనమ్మా, వెళ్ళిపో, ఇంకా పాపం చేయకమ్మా, తప్పు చేయకు తల్లి.